ఏప్రిల్ 27లోగా తెలంగాణలో ఉన్న పాకిస్థానీయులు వెళ్లిపోవాలని, అక్రమంగా తెలంగాణలో ఉంటే న్యాయపరమైన చర్యలు తప్పవని డీజీపీ జితేందర్ పాకిస్థానీయులకు హెచ్చరించారు. ఇప్పటి వరకు ఉన్న అన్ని వీసాలు ఏప్రిల్ 27 నుంచి రద్దు చేయబడతాయని, మెడికల్ వీసాలు మాత్రం ఏప్రిల్ 29 వరకు చెల్లుబాటు అవుతాయని డీజీపీ జితేందర్ తెలిపారు.
అన్న మీద పెట్టకి.
సో అది ప్రాంతం దురదృష్టకరమైన సంఘటన జరిగింది. ఇక్కడ
నా లోగోలు డౌన్ చేయరు ఎందుకని?
లోగో కింద పెట్టండి.
లోగోలు డౌన్, సాక్షి డౌన్ చేయను.
చెప్పండి
ఒక కొన్ని చిన్న గుడిసెల్లో కొన్ని సిలిండర్స్ ఉన్నాయి పేలడం జరిగింది.
సార్.
తర్వాత మంటలు రావడం జరిగింది. కానీ అదృష్టవశాత్తు ఎవరికి ప్రాణహాని జరగలేదు. పిల్లలకైనా కానీ, మహిళలకైనా, వృద్ధులకైనా ఎవరికేం జరగలేదు. Whatever the medical requirement ఉందో అది సింపుల్గా స్మోక్ వల్ల వచ్చిన దాని మీద కానీ ఇంజురీస్ అట్లేం లేవు. దాని తర్వాత ఇది ఎలా అయింది అనేది మేము ఇన్వెస్టిగేట్ చేస్తాం. మేము ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారంతో కూడా we'll investigate and find out. But as of now ఒక 40-50 చిన్న హట్స్కి ఇవన్నీ ఈ వీటిలో తగిలబడిపోయినాయి అనేది మనకి క్లియర్ కనపడుతుంది అంతా. ఇప్పుడు ప్రస్తుతానికి ఇంతకన్నా ఎక్కువ చెప్పడం కరెక్ట్ కాదు. And it's very sad incident and
Sir, టోటల్గా ఎన్ని గుడిసెలు ఉన్నాయి, ఎన్ని తగలబడ్డాయి? 300
అంటున్నారు. నేను ఇప్పుడు స్టేట్మెంట్ అఫీషియల్గా నేను చెప్పడం కాదు. అబౌట్ 40-50 గుడిసెలకి అయితే ఇవన్నీ తగలబడ్డాయి. అంటే వాళ్ళు యూజ్ చేసిన మెటీరియల్ అదంతా ప్లాస్టిక్ కనెక్టెడ్ కాబట్టి తొందరగా అంటుకున్నాయి. టార్పాలిన్ అవన్నీ ఉన్నాయి కాబట్టి తొందరగా అంటుకున్నాయి. బట్ నేబరింగ్ ఉన్న వైపు ఇటువైపు రాలేదు, అటువైపు వెళ్ళి గాలి ఉండడం మూలంగా ఒక సైడ్ వెళ్ళింది, వేరే అని సేవ్ అయిపోయినాయి. డే టైం కాబట్టి ప్రజలందరూ యాక్టివ్గా ఉంటారు కాబట్టి తొందరగా బయటకు రావడము, లేకుంటే పనుల కోసం బయటకు వెళ్ళడం అవి జరిగాయి. సిలిండర్స్ ఉండడం మూలంగా ఎక్కువగా కొన్ని బ్లాస్ట్ అయినాయి. బట్ లక్కీలీ ప్రాణహాని లేకపోవడం సంతోషకరమైన విషయం. Will investigate into it.
చాలా మంది కట్టు.
సార్, ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఏమైనా సూచనలు పబ్లిక్ అవేర్నెస్?
అంటే బేసికలీ ఇటువంటి ప్లేసెస్ ఉన్న దగ్గర ఉన్న వాళ్ళు కొంచెం బాధ్యతాయుతంగా వాళ్ళ వంట సామాగ్రి కానీ చూసుకోవాలి. క్లోజ్ ప్రాక్సిమిటీ కాబట్టి వాళ్ళు ఒక్కరు మిస్టేక్ చేస్తే వేరే అందరికి కూడా ప్రమాదం అవుతుంది. కాబట్టి వాళ్ళు ఉన్నటువంటి మరి గ్యాస్ సిలిండర్స్ ఉన్నాయి, ఇవన్నీ ఎట్లా ఎక్కడ తెచ్చారు, ఇది ఒకటి. దాని తర్వాత వంట వండే విధానంలో కూడా కేర్ఫుల్గా ఉండడం చూడాలి. ఇది జనరల్ రెగ్యులర్ ఫైర్ సంబంధించిన ఇష్యూస్ ఉంటాయి, జాగ్రత్త పట్టుకోవాలి. ఇప్పుడు ఫైర్ బాల్స్ లాంటివి కొన్ని ఉంటాయి, అవి యాక్చువల్ ఇండివిజువల్స్ కూడా కొనుక్కోవచ్చు. ఎక్కడ మంట వస్తే ఆ బాల్స్ విసిరేస్తే అది ఫైర్ ఎక్స్టింగ్విష్ అవుతుంది. ఇది ఎండాకాలం కాబట్టి మేము కూడా ఎక్కువ శ్రద్ధ వహిస్తున్నాం. నెక్స్ట్ 2 months కొంచెం కేర్ఫుల్గా ఉండేటట్టు, మే జూన్ 2 నెలలు దాని తగ్గట్టుగా మేము కూడా అవేర్నెస్ క్రియేట్ చేస్తాం ఫైర్ సర్వీస్ వాళ్ళతో కలుపుకొని.
మేము కూడా మా పోలీస్ స్టేషన్లో కూడా కొన్ని ఫైర్ బాంబ్స్ను మా బడ్జెట్లో కానీ whatever the way we could procure and keep it such incidents immediate first immediate response police నుంచి ఉండే విధంగా ప్రిపేర్ అవుతాం. ఆ తర్వాత మేము ఇందాక ఇండస్ట్రీస్లో జరిగినటువంటి ఫైర్ యాక్సిడెంట్స్ మీద ఒక సెమినార్ కండక్ట్ చేసాం. వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చాం. ఇటువంటి ఏరియాస్ ఎక్కడకుండా వీళ్ళలో కూడా ప్రాణహాని జరగకుండా, ఫైర్ యాక్సిడెంట్ జరగకుండా ఉండే విధంగా ఫస్ట్ మా ఆఫీసర్స్ని ఒకసారి ట్రైనింగ్ ఇస్తాం. నెక్స్ట్ వన్ వీక్లో అది కంప్లీట్ చేసి మళ్ళీ వాళ్ళు వచ్చి ఈ ఏరియాలో విజిట్ చేసి ఈ విధమైనటువంటి అవేర్నెస్ క్రియేట్ చేస్తాం. మాకు అప్ టు 60 ప్లేసెస్లో ఎవ్రీడే మేము విజిబుల్ పోలీసింగ్ చేస్తాం. దానిలో డ్రగ్స్ పైన, I mean cyber crime related issues మీద అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం, రోడ్ యాక్సిడెంట్స్ అటువంటి వాటిలో. ఇప్పుడు ఇది కూడా సమ్మర్ కాబట్టి this also will include మూఢనమ్మకాల పైన ఎలా మనం చేస్తామో దీంట్లో కూడా చేస్తాం. మా కళాజాతను మళ్ళీ మేము రిజనరేట్ చేస్తున్నాం. వాళ్ళు కూడా యాక్టివేట్ చేసి కొత్త వాళ్ళని చేర్చుకొని మేము ఇంకా ఉధృతంగా వెళ్ళి ప్రజల్లోకి ఇటువంటి అవేర్నెస్ చేయడం ప్రయత్నిస్తాం.
చాలామంది కట్టుబట్టలు.